చాంగురే బంగారు రాజా అంటూ తులం బంగారం ఉంటే చాలు లక్షాధికారు అయిపోయినట్లే. రేట్ అలా పెరిగిపోయింది. మరి గత మూడు నెలల్లోనే పది గ్రాముల రేటు పాతిక వేలు పెరిగింది. ఇంత పెరుగుతున్న బంగారం ఇంకా పెరుగుతుందా? ఖచ్చితంగా పెరుగుతుంది. అయితే ఇలా పెరుగుతూ పోతున్న బంగారాన్ని ఎలా కొనాలి, ఏ రూపంలో కొంటే తెలివైన పని అనిపించుకుంటుంది? Watch the story.
పసిడి ధరలు పైపైకి దూసుకుపోతున్నాయి. వరుసగా మూడు రోజులు రేటు పెరగడంతో హోలీ గిఫ్ట్ అన్నట్లుగా శుక్రవారం గోల్డ్ రేట్ పది గ్రాములకు తొంభై ఒక వేలు దాటేసింది. గత మూడు రోజుల్లోనే పది గ్రాముల రేటులో పదకొండు వందల తేడా వచ్చేసింది. మూడు శాతం పన్నుతో కలుపుకుంటే పది గ్రాముల బంగారం తొంభై ఒక వేలకు దగ్గర పడింది. దీనికి అంతర్జాతీయంగా ఔన్స్ గోల్డ్ రేటు మూడు వేల డాలర్లను తాకడమే కారణంగా చూడాలి. గత ఏడాది కాలంలో బంగారం రేటు నలభై శాతం పెరిగింది. గత మూడు నెలల్లోనే గోల్డ్ ర్యాలీ కేక పుట్టించేసింది. చూస్తుండగానే తొంభై వేల మార్కు కూడా దాటడంతో ఇప్పుడు బంగారం కొనడం కరెక్టేనా అనే ప్రశ్న వస్తోంది. బంగారం అనేది మనకు ఆభరణంగానే కాకుండా సెంటిమెంట్ కూడా కావడంతో కొనాల్సిందే. అయితే అది ఎలా కొనాలి? ఆభరణంగా మాత్రమే కొనడం కంటే ఓ పెట్టుబడి సాధనంగా బంగారాన్ని చూడాలి అనేది కొందరు విశ్లేషకుల సూచన. గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ టూల్స్ అంటే పెట్టుబడి కోసం మార్గాలను చూసినప్పుడు gold exchange traded funds, gold sovereign bonds, digital gold అనే సాధనాలు కనిపిస్తాయి. వీటిలో మొదటిది gold exchange traded fund E T F సంగతి చూస్తే స్పాట్ రేట్తో పాటు ఫ్యూచర్ కాంట్రాక్ట్స్ లో లింక్ అయిన ఫండ్స్ ఇవి. వీటిలో ఇన్వెస్ట్ చేస్తే రేట్ల హెచ్చు తగ్గులను బ్యాలెన్స్ చేసే పని మ్యూచువల్ ఫండ్ కంపెనీలు చూసుకుంటాయి. ఇవి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్లా చేయొచ్చు. గోల్డ్ రేట్లలో ఒడిదుడుకులే ఇక్కడ రిస్క్ గా చూడాలి. రెండో పద్ధతి గోల్డ్ సావరిన్ బాండ్లు. ఇవి పూర్తిగా ఆర్బీఐ నియంత్రణలో ప్రభుత్వమే విడుదల చేస్తుంది. ఈ బాండ్లను కొనడం చాలా సులభం. సంవత్సరంలో రెండు సార్లు లేదంటే మూడు సార్లు ప్రభుత్వమే వీటిని విడుదల చేస్తుంది. బ్యాంకులు, పోస్టాఫీసుల ద్వారా కూడా చిన్న మొత్తాల నుంచి కూడా కొనుగోలు చేయవచ్చు. మూడేళ్లు ఐదేళ్ల కాలపరిమితి ఉండే ఈ బాండ్లపై రెండున్నర శాతం వడ్డీ కూడా లభిస్తుంది. అంటే మార్కెట్ రేట్తో పాటు ఇది బోనస్. ఇక ఈ బాండ్లను ఆన్లైన్లో కొనుగోలు చేస్తే గ్రాముపై యాభై రూపాయల డిస్కౌంట్ కూడా వస్తుంది. ఈ మధ్యనే పాపులర్ అవుతున్న మరో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పద్ధతి డిజిటల్ గోల్డ్. వివిధ బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సంస్థలు కూడా ఈ డిజిటల్ గోల్డ్ విక్రయాలు చేస్తున్నాయి. వీటిలో ఏ డిస్కౌంటు ఉండదు. కాల పరిమితి తీరిన తర్వాత లేదంటే మనకి కావలసినప్పుడు బంగారం కాయిన్స్ లేదంటే కొన్న పరిమాణాన్ని బట్టి గోల్డ్ కడ్డీలను కూడా డెలివరీ చేస్తారు. ఈ పద్ధతులన్నీ కూడా ఆభరణాలుగా బంగారం కొనుగోలు చేయరాదు అనుకున్న వారికి మాత్రమే. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బంగారాన్ని పెట్టుబడిగా చూసేవారి సంఖ్య గతంతో పోల్చితే ఎక్కువైంది. రేటు బాగా పెరగడమే దీనికి కారణం.